అందరికీ నమస్కారం. Welcome to Confidence Solo channel. మీరు హాయిగా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు మీ కారులో EPC లైట్ ఆన్ అయిందా? అయితే ప్యానిక్ అవ్వాలా? లైట్ వచ్చిందంటే ప్రాబ్లం పెద్దదా? ఇలాంటి విషయాలన్నీ పూర్తిగా క్లారిటీగా తెలుసుకోవడానికి ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. సరే, ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే EPC. EPC అంటే ఎలక్ట్రానిక్ పవర్ కంట్రోల్ యూనిట్. ఈ EPC అనేది త్రోటల్ కంట్రోల్ సిస్టమ్కి సంబంధించిన హెచ్చరిక లైట్. ఇది ముఖ్యంగా ఎక్కువగా మనకు కనిపించేది వోక్స్ వేగన్, ఆడి, స్కోడా, సియట్ కార్లలో కనిపిస్తుంది. ఎప్పుడు ఈ EPC లైట్ ఆన్ వస్తుంది? EPC లైట్ ఆన్ అవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. త్రోటల్ బాడీ సమస్యలు, త్రోటల్ వాల్వ్ సరిగా పనిచేయకపోవడం వల్ల, brake light switch failure, brake light సరిగా పనిచేయకపోవడం వల్ల, ఇంజన్ సెన్సార్ సమస్యలు, క్రాంక్ షాఫ్ట్ లేదా క్యామ్ షాఫ్ట్ సెన్సార్లు దెబ్బతిన్నప్పుడు, wire connection problems, electrical connections cut అయినా, ఇంజన్ కంట్రోల్ యూనిట్లో ఫాల్ట్, ECU ఎర్రర్లో వచ్చిన ఫాల్ట్ వచ్చినప్పుడు EPC లైట్ ఆన్ అవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ EPC లైట్ ఆన్ అయితే ఏం చేయాలి? కార్ను రీస్టార్ట్ చేసి లైట్ మళ్ళీ వస్తుందా లేదో చూసుకోవాలి. బ్రేక్ లైట్స్ చెక్ చేసుకోవాలి. OBD scanner ద్వారా ఎర్రర్ కోడ్ను చెక్ చేయాలి. ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి సమస్యను పరిష్కరించుకోవాలి. EPC లైట్ కనిపించినప్పుడు డ్రైవింగ్ మీద ప్రభావం పడుతుంది. అందుకే దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. EPC లైట్ ఆన్ అయ్యే ముందు కారులో కనిపించే కొన్ని సూచనలు. అవునండి, EPC లైట్ ఆన్ అవడానికి ముందు మీ కారులో కొన్ని లక్షణాలు కనిపించవచ్చు. ఇవి తప్పనిసరిగా అన్ని కార్లలో ఉండాలని లేదు, కానీ సాధారణంగా కనిపించే కొన్ని లక్షణాలు మనం ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ఇంజిన్ పవర్ తగ్గిపోవడం. కారు యాక్సలరేషన్ చేయడానికి ఆలస్యం అవుతుంది. ఇంజిన్ సరిగ్గా స్పందించదు లేదా సడన్గా పవర్ కోల్పోతుంది. నెంబర్ 2, ఇంధన వినియోగం తగ్గిపోవడం అంటే మైలేజ్. EPC సమస్య కారణంగా త్రోటల్ వాల్వ్ సరిగ్గా పనిచేయకపోవడంతో మైలేజ్ తగ్గిపోవచ్చు. నెంబర్ 3, ఇంజిన్ అన్స్మూత్గా పనిచేయడం. ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ వైబ్రేషన్స్ రావడం. కార్ ఐడల్లో ఉన్నప్పుడు RPM అసాధారణంగా ఎక్కువగా లేదా తక్కువగా మారడం. Number 4, brake system problem. Brake పెడుతున్నప్పుడు సరిగ్గా రెస్పాన్స్ లేకపోవడం, బ్రేక్ లైట్ పనిచేయకపోవడం. నెంబర్ 5, స్టీరింగ్ కంట్రోల్ సరిగ్గా లేకపోవడం. స్టీరింగ్ హార్డ్గా అనిపించడం లేదా సడన్గా లూజ్ అవ్వడం. నెంబర్ 6, చెక్ ఇంజన్ లైట్ లేదా ఇతర వార్నింగ్ లైట్స్. EPC లైట్ వెలగడానికి దానికంటే ముందే చెక్ ఇంజన్ లైట్ రావచ్చు. నెంబర్ 7, కార్ స్టార్ట్ కావడంలో సమస్యలు. కొన్ని సందర్భాల్లో EPC సమస్య ముందు నుంచే ఇంజన్ స్టార్ట్ కావడం ఆలస్యం అవ్వచ్చు లేదా ఆగిపోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, పై చెప్పిన లక్షణాల్లో ఏమైనా గమనిస్తే EPC లైట్ వచ్చే వరకు వేచి ఉండకుండా వెంటనే మీ దగ్గర ఉన్న మెకానిక్ తీసుకువెళ్ళి మీ కార్ కండిషన్ చెక్ చేయించండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కారు నడుపుతున్నప్పుడు EPC లైట్ ఎప్పుడు ఆన్ అయిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Safe driving.